హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఆవకాడో తినబోతున్నాను. ఆవకాడో అంటే ఇది బటర్ ఫ్రూట్ అండి. దీన్ని బటర్ ఫ్రూట్ అని కూడా అంటారు. ఇలా రండి కట్ చేసుకుంటున్నాను. ఇది గ్రీన్ కలర్లో ఉంటే కొంచెం ఇంకా ముగ్గనట్టు, ఈ కలర్లోకి వచ్చింది కాబట్టి బాగా ముగ్గిపోయిందని అర్థం అనమాట. బ్లాక్ కలర్లో ఇది మంచి హెల్తీ ఫ్రూట్ అనమాట. ఇది కాస్ట్ కూడా ఎక్స్పెన్సివ్ దీన్ని. స్టార్టింగ్ సెవెన్ సెవెంటీ నుంచి వన్ థర్టీ వరకు ఉంటుంది. బాగా ముగ్గిపోయిందండి ఇది, అందుకు రావట్లేదు. ఇదిగోండి చూసారా లోపల అంత ఎలా ముగ్గిందో. ముగ్గితే ఇలా బాగా మెత్తగా ఉంటుంది అనమాట, లేకపోతే కొంచెం పచ్చిగా గట్టిగా ఉంటుంది. బటర్ వెన్నుపూస ఎలా ఉంటుంది అలా ఉంటుంది సేమ్. అందుకే దీన్ని బటర్ ఫ్రూట్ అంటారు. లేడీస్కి చాలా మంచిది, డయాబెటీస్కి అయితే ఇంకా మంచిది. డైలీ ఒకటి తిన్నా కూడా బాగుంటుంది అనమాట. ఇందులో షుగర్స్ కంటెంట్స్ ఏమీ ఉండవు, హై ఫ్యాట్స్ ఉంటాయి, మంచి ఫ్యాట్స్ అనమాట ఇవి మన బాడీకి. ఇలా సీడ్ అండి ఇలా వచ్చేస్తుంది, రౌండ్ బాల్లో ఉంటుంది సీడ్. చాలా ముగ్గిపోయింది లోపల, అందుకే పండు మొత్తం దీనికి గుజ్జంతా సీడ్కే అంటుకుంది. ఇలా తీసేసుకోవచ్చు. ముగ్గింది అయితే ఇలా వచ్చేస్తుంది పీల్లోంచి ఈజీగా బటర్ లాగా. చూసారా ఎంత మెత్తగా ఉందో, క్యాప్ లాగా అలా వచ్చింది. ఇది కూడా అదే ముగ్గింది, గట్టిదైతే రాదండి, ఇలాగా ఎంత ట్రై చేసినా రాదు. చాలా హెల్తీ ఫ్రూట్ అండి ఇది. తింటుండాలి అప్పుడప్పుడు, డైలీ తినకపోయినా మనం అప్పుడప్పుడు తీసుకుంటూ ఉండాలి దీన్ని. టేస్ట్ స్వీట్గా ఉండదు, మామూలుగా కొంచెం చప్పగానే ఉంటుంది, బట్ హెల్తీ అనమాట. చూసారా, కట్ చేశాను, మొత్తం తీసేసాను లోపల నుంచి. ఇదిగో ఇలా వచ్చేసింది, ఇంకేమి లేదు ఇందులో. సీడ్ అండి ఇది బాల్ లాగా. ఇది చాలా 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 మంచి ఫ్రూట్ అనమాట. దీన్ని తినమని డైలీ తినమని డాక్టర్స్ కూడా సజెస్ట్ చేస్తున్నారు. డయాబెటీస్కి మాత్రం చాలా హెల్తీ ఫ్రూట్. దీంతో జ్యూస్ కూడా తయారు చేసుకోవచ్చు. బాదం పప్పు, పాలు అన్నీ వేసి అవకాడో జ్యూస్ అంటారనమాట. ఇలా ఇష్టపడని వాళ్ళు జ్యూస్ లాగా కూడా తీసుకోవచ్చు దీన్ని. దీంతో చాలా వరకు జ్యూసెస్, మిల్క్ షేక్స్ చేస్తుంటారు, కానీ అలా తినకూడదు. ఇలా తీసుకుంటే డైరెక్ట్ ఫ్రూట్తో ఇలా తీసుకుంటేనే హెల్తీ అనమాట. ఎందుకంటే అందులో వాల్యుబుల్స్ ఉంటాయి కదా, ఇందులో మినరల్స్, విటమిన్స్ అవన్నీ పోతాయి అలా చేయడం వల్ల. సో ఇలాగే తీసుకోండి. ఈ ఫ్రూట్ ఎక్స్పెన్సివ్ కాదు అనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. ఇది నచ్చితే కనుక, మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.